అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వస్తే జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందింది. దీనికి బాధ్యుడిగా అల్లు అర్జున్ అరెస్టు చేశారు. ఇప్పుడు గేమ్ చేంజర్ ఈవెంట్లో ఏకంగా ఇద్దరు అభిమానులు మృత్యువాత పడ్డారు. మరి ఇప్పుడు దీనికి బాధ్యులుగా రామ్ చరణ్ ను లేదా హాజరైన పవన్ ను అరెస్ట్ చేస్తారా? ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. గేమ్ చేంజర్ ఈవెంట్ కు హాజరై తిరిగి వెళుతుండగా రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన ఇద్దరు అభిమానుల కుటుంబాలకు A P deputy C M Pawan Kalyan పరిహారం ప్రకటించారు. జనసేన తరపున ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామన్నారు. ఈ ఘటనపై ఆయన దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇక నిర్మాత దిల్ రాజు సైతం తలో ఐదు లక్షలు విరాళం ప్రకటించారు. ఇది మంచి విషయమే. అయితే ఇది ఇక్కడితో ఆగి ఉంటే మెగా అభిమానులు సంతృప్తి చెందేవాళ్లు కావచ్చు. కానీ ఈ ఘటనను కూడా రాజకీయం చేయాలని పవన్ అనుకున్నారు. అభిమానులు చనిపోయిన నెపాన్ని గత ప్రభుత్వంపై నెట్టేసి చేతులు దులుపుకునే ప్రయత్నం చేశారు. గత ఐదేళ్లుగా కాకినాడ నుంచి రాజమహేంద్రవరం మధ్య ఉన్న ఏడీబీ రోడ్డు ఛిద్రమైందని, గత ప్రభుత్వం ఈ రోడ్డు గురించి పట్టించుకోలేదని, రోడ్డు బాగు చేస్తున్న క్రమంలోనే ప్రమాదం జరిగిందని మెసేజ్ చేశారు. అంతేకాదు, పైగా ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా వెళ్లమని చెప్పామంటూ వేగంగా వెళ్లి ప్రమాదానికి గురైన ఆ అభిమానులదే తప్పనేలా దుర్మార్గమైన వ్యాఖ్య ఒకటి చేశారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో పోలీసులు, ప్రభుత్వానిది ఎలాంటి తప్పు లేదని, అంతా అల్లు అర్జున్ చిత్ర యూనిట్దే అని పవన్ మాట్లాడారు. అల్లు అర్జున్ అరెస్టు సరైన పరిణామమే అని అర్థం వచ్చేలా మాట్లాడారు. అలాంటప్పుడు ఇప్పుడు రామ్ చరణ్ అరెస్టు చేయిస్తారా? ఒకవేళ నిజంగా ఆ డిమాండ్ ఒకటి తెర మీదకు వస్తే ప్రభుత్వంలో ఉన్న పవన్ ఏం చేస్తారు? రోడ్డు ప్రమాదం, అందునా తాను స్వయంగా హాజరైన ఈవెంట్కు హాజరై వెళుతున్న క్రమంలో మరణించిన వాళ్ల పట్ల ఇంత లూజ్ టంగ్తో మాట్లాడొచ్చా అనే అభిప్రాయం ఆయన చేసిన ట్వీట్ కామెంట్ సెక్షన్లోనే వ్యక్తమవుతోంది. కానీ అల్లు అర్జున్ విషయంలో పవన్ చెప్పిన దాన్ని బట్టి రామ్ చరణో లేదంటే చిత్ర యూనిటో, అంతెందుకు అసలు పవన్ కళ్యాణో బాధిత కుటుంబాలను పరామర్శిస్తే సరిపోయేది కదా. అసలు ఇక్కడ రాజకీయ ప్రస్తావన దేనికి అంటే పవన్ నీతి పాఠాలు చెప్తారు కానీ పాటించరన్నమాట. అభిమానులు ఈ విషయం ఎప్పటికైనా గుర్తిస్తే మంచిది.